అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R movie War two release కి ఇంకా నెల మీద పదిహేను రోజులే టైం ఉంది. ఆగస్టు పద్నాలుగున వార్ టూ రిలీజ్ కాబోతుంది. అయితే ఆగస్టు పన్నెండునే యుఎస్ ప్రీమియర్లు, ఆగస్టు పదమూడున హైదరాబాద్ లో తెలుగు ప్రీమియర్లు ప్లాన్ చేస్తున్నారు. అంతా బానే ఉంది. ఇరవై వేల స్క్రీన్స్ లో ఈ సినిమా రిలీజ్ అవడమే రికార్డ్ అంటే రిలీజ్ కి ముందే పదిహేను వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అవుతుందని తెలుస్తోంది. అయితే Tollywood top producer Nagavamsi War two movie Telugu rights ని తొంభై కోట్లకు సొంతం చేసుకున్నట్లు అనౌన్స్మెంట్ వచ్చింది. దెబ్బకి అరవింద సమేత వీరరాఘవ, దేవర సినిమాలు డిస్కషన్ లోకి వచ్చాయి. తను డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎన్టీఆర్ కి హ్యాట్రిక్ కన్ఫర్మా? అరవింద సమేత వీరరాఘవ, దేవర తర్వాత మూడో సునామీకి ముహూర్తం ఫిక్స్ అయిందా? Have a look.
War two movie Telugu rights ని టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ నాగవంశీ సొంతం చేసుకున్నాడు. ఆ విషయాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేశాడు. బేసిక్ గా బాలీవుడ్ టాప్ ప్రొడక్షన్ హౌస్ అయిన యాష్రాజ్ ఫిలిం సొంతంగానే సినిమాలను రిలీజ్ చేస్తుంది. ఏరే రైట్స్ అంత ఈజీగా ఎవరికీ అప్పచెప్పదు. కానీ నార్త్ ఇండియా థియేటికల్ రిలీజ్ మాత్రమే ఈసారి యాష్రాజ్ ఫిలిమ్స్ చూసుకుంటుంది. దానికి కారణం నాగవంశీకి తెలుగు రైట్స్ ని దక్కేలా ఎన్టీఆర్ అడుగు ముందుకేయటం. దానికి చాలా కారణాలున్నాయి. అవే వార్ టూ ఫేట్ ని మార్చేలా కనిపిస్తున్నాయి. వార్ టూ మూవీ తెలుగు రైట్స్ ని నాగవంశీకి సేల్ చేసిన యాష్రాజ్ ఫిలిమ్స్ తమిళ్ ఓవర్సీస్ రైట్స్ ని కూడా డిస్ట్రిబ్యూటర్స్ కి సేల్ చేసినట్టు తెలుస్తుంది. Man of masses N T R, Greek god Hrithik కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమాలో ఎంతగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఉన్నా ఇది హిందీ మూవీనే. అయినా తెలుగు రైట్స్ తొంభై కోట్లు పలికాయంటేనే పూర్తిగా ఎన్టీఆర్ క్రేజే కారణం. ఇక నాగవంశీకే వార్ టూ తెలుగు రైట్స్ దక్కడం వెనుక ఎన్టీఆర్ నిర్ణయమే కారణం. తనతో గతంలో రెండు సినిమాలు చేసిన తారక్ ఇప్పుడు త్రివిక్రమ్తో చేయబోతున్న మూవీని నాగవంశీ ప్రొడక్షన్లోనే చేయబోతున్నాడు. ఈ స్నేహం అటుంచితే వీళ్ల కాంబినేషన్లో ఇప్పటి వరకు వచ్చినవన్నీ హిట్లే. గతంలో అరవింద సమేత వీరరాఘవ మూవీని నాగవంశీనే నిర్మించాడు. అది రెండు వందల కోట్లపైనే రాబట్టింది. తర్వాత దేవర కూడా నాగవంశీనే నిర్మిస్తే అది ఏకంగా రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసింది. ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టింది. ఇలా వరుసగా రెండు భారీ హిట్లు, అందులోనూ ఒకటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ వచ్చాయి. అందుకే సితారా ఎంటర్టైన్మెంట్ డిస్ట్రిబ్యూషన్లోనే వార్ టూ కూడా తెలుగులో రిలీజ్ అయితే హ్యాట్రిక్ కన్ఫర్మ్ అంటున్నారు. కేవలం సెంటిమెంట్ కోసమే తనకి ఈ రైట్స్ దక్కాయనలేం. కాకపోతే ఫిలిం డిస్ట్రిబ్యూషన్, ప్రమోషన్లో నాగవంశీ రీచ్ బాగుంటుంది. కావాల్సిన థియేటర్స్ని హైర్ చేసుకోవటంలో నాగవంశీ దూకుడు నచ్చే ఎన్టీఆర్ ఇలా తనకి ఆఫర్ ఇప్పించాడని అంటారు. ఏది ఏమైనా అరవింద సమేత వీరరాఘవ, దేవర లాంటి హిట్ల తర్వాత మరో హిట్ అంటే అది ఎన్టీఆర్ కెరియర్లో వరుసగా ఎనిమిదో హిట్ అవుతుంది. నాగవంశీ బ్యానర్లో అయితే హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్గా మారుతుంది. ఎలా చూసినా వార్ టూ ప్రమోషన్ హిందీ కంటే తెలుగులోనే సింగిల్ ట్వీట్తో భారీగా పెంచేశాడు నాగవంశీ.